నమస్తే, THE 9 NEWS కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో శ్రీజన్ గ్లోబల్ స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శ్రీజన్ స్కూల్స్ టీచర్స్ కు ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీజన్ స్కూల్స్ deen u. Srinu హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రపంచంలో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఆత్మ సంతృప్తి ఇంకా ఏ వృత్తిలో ఉండదు అని, ఇలాంటి టీచర్స్కి ఇలా సన్మానం చేసే అదృష్టం నాకు కలగడం చాలా గర్వంగా ఉంది అని అన్నారు.
Parvathipuram branch Principal Sir Nagaraju sir, I would like to call B. Pravalika and Sri Nitya.
The noblest of all. Among all the professions, which profession is noblest? For earning money, so many professions are there. But getting honor, getting respect, getting respect in the society, getting good name and fame in the society, that is only a person can get successful only because of a teacher's profession. Okay? Even President of India also is trained under a teacher. But every time a teacher has to remember that all the professions are having security.
నా పేరు శ్రీను అండి. నేను శ్రీజన్ విద్యా సంస్థల తాలూకా చైర్మన్ని. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం, మీ అందరికీ తెలుసు. ఈరోజు టీచర్స్ డే అనేది జరుపుకుంటాము. అలాంటి టీచర్స్ డే ఈరోజు మా శ్రీజన్ విద్యా సంస్థలు రెండు స్కూల్స్ ఉన్నాయండి. రెండు స్కూల్స్, ఒకటి పార్వతీపురం, సాలూరు. ఈ సంవత్సరం సాలూరు బ్రాంచ్లో సుమారు 150 మంది ఉపాధ్యాయులతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మరి టీచర్స్ అందరూ పాల్గొని మరి చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. టీచర్స్ కంటూ ప్రత్యేకంగా ఈ రోజు ఉండడం చాలా ఆనందకరమైన విషయం. మరి టీచర్స్ అందరూ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా మరి వాళ్ళకున్న బాధ బందీలన్నీ కూడా మర్చిపోయి ఈరోజు అందరూ కూడా చాలా సంతోషంగా కూడా గడుపుతున్నారు. మరి అలాంటి టీచర్స్కి మరి ఇండియాలో మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న రెస్పెక్ట్ని మనం గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా పబ్లిక్ కూడా టీచర్స్ అంటే గౌరవం ఇవ్వాలి. టీచర్స్ అందరికీ కూడా ఎంత గౌరవం ఇస్తే మరి సొసైటీ అంత బాగుపడుతుందని ఈ యొక్క కార్యక్రమం ద్వారాగా తెలియజేస్తూ మరి ప్రతి ఒక్క కరస్పాండెంట్కి కూడా ప్రతి ఒక్క విద్యా సంస్థల అధినేతలకు కూడా నేను చెప్పేది ఏంటంటే, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్కి కూడా మేము ఇచ్చే సూచనలు ఏమి అంటే ప్రతి ఉపాధ్యాయుడిని కూడా గౌరవిస్తూ మరి ఇలాంటి కార్యక్రమాలు చాలా గ్రాండ్గా నిర్వహించి మరి టీచర్స్ కంటూ ప్రత్యేకమైన స్థానం సొసైటీలో ఉండే విధంగా చూసుకుంటూ మరి మీ అందరికీ తెలుసు అన్ని ప్రొఫెషన్ల కంటే మరి నొబెలెస్ట్ ప్రొఫెషన్ అయిన టీచర్ జాబ్ అంటే మరి మీ అందరికీ తెలుసు సెక్యూరిటీ లేని జాబు. ప్రభుత్వం కూడా సెక్యూరిటీ కల్పిస్తూ మరి ఇలాంటి ఆనందకరమైన విషయాలన్నీ కూడా ప్రతి ఒక్క స్కూల్ కరస్పాండెంట్స్ తెలుసుకొని మరి టీచర్స్కి అతి అతి ఆనందంగా ఉండే విధంగా ఏంటంటే మంచి స్థానం కల్పిస్తూ వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ పిల్లలందరికీ అందించే విధంగా ప్రతి ఒక్క కరస్పాండెంట్ కూడా ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 5న గ్రాండ్గా నిర్వహించి మరి సంవత్సరం పాటు కూడా వాళ్ళకున్న రెస్పెక్ట్ని ఎక్కడా తగ్గకుండా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.